లో విజయవాడ తీవ్రంగా నష్టపోయింది సుమారు ఎన్ని రూలు నీరు ఐదారు రోజులు ఉండిపోయింది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది దీనికి సహాయం చేయటం కోసం మన భీమవరం నియోజకవర్గం నుంచి అన్ని సంఘాల వారు ఆహార పొట్లాలు అన్ని సహకారాలు చేస్తున్నారు దానిలో భాగంగా మన గంటా త్రిమూర్తులు గారు కృష్ణపలిజీ సంఘం తరఫున డెబ్బై ఐదు వేల రూపాయలు విజయవాడలో ఉన్న కృష్ణపల్లిజీకి సహకరించాలని డెబ్బై ఐదు వేల రూపాయలు నగదు వారు విజయవాడ పంపిస్తున్నారు మరి ఇటువంటి సహకారాలు అందరూ కూడా చేయాలని ఆపదలో ఉన్నవాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని మనం అందరం కూడా మనం వృత్తి సహకారం చేద్దామని చెప్పి వర్షాలు వరదలు చాలా ఇబ్బందికరంగా ఉంది రాష్ట్రం అంతా రాష్ట్రంలో అలాగే నియోజకవర్గాల్లో కూడా చాలా ఇబ్బంది పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి ఉన్న ఒక సమస్యలన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది వాళ్ళ నియోజకవర్గ స్థాయిలో కూడా మా ఎమ్మెల్యే గారు పులపర్త రామాజు గారు అన్ని ఒక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈరోజు ముఖ్యంగా మా ఎమ్మెల్యే చేతుల మీదగా మా కృష్ణమల్లి సంఘికులు విజయవాడలో సుమారు రెండు వందల కుటుంబాలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకే అందులో ఉన్న లేబర్కే నా చూసిన సలహా నా చూసిన సాయం కింద ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు పంపడం జరుగుతుంది మా సిని ద్వారా వాళ్ళకి అందులో ఉన్న లేబర్కే ఏమైనా వస్తువులు కానీ లేదా బియ్యం కానీ పనిచేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది